హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ వేసుకొని మెయిన్ క్లాత్ని ఏ విధంగా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. మనకు శారీలో బ్లౌజ్ పీసెస్ అనేది చిన్నగా వస్తాయి కదా, అలాంటప్పుడు ఏ విధంగా సెట్ చేసుకోవాలి, అతుకులు అనేది రాకుండా హ్యాండ్స్కి కూడా అతుకులు రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడ ఈ క్లాత్ వచ్చేసి చూడండి ఎంత ఉందనేది చూపిస్తాను. ఇలా టేప్తోని చూపిస్తున్నాను చూడండి ఎన్ని సెంటీమీటర్స్ ఉందనేది. మనకు బ్లౌజెస్ అనేది అప్పుడప్పుడు శారీలలో చిన్నగా వస్తాయి. ఇక్కడ వచ్చేసి డెబ్బై ఆరు సెంటీమీటర్లు మాత్రమే ఉంది, ఎనభై సెంటీమీటర్లు కూడా లేదు. దీన్ని ఎలా అడ్జస్ట్ చేసుకొని మన హ్యాండ్స్కి కూడా అతుకులు లేకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఇలా మనకు రెండు వైపులా కోరాస్ అనేటివి ఉంటాయి కదా బ్లౌజ్ పీస్కి. చూడండి ఇక్కడ రెండు వైపులా కోరాస్ అనేది ఈ విధంగా వేసేసుకోండి. మనకు బ్లౌజ్ డిజైన్ అలా లేనప్పుడు ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కోరాసు రెండు ఒకే వైపుకి వచ్చేలాగా మనం బ్లౌజ్ ఫోల్డింగ్ ఎలా వేస్తామో అదే విధంగా ఇలా వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా ఈ విధంగా క్లాత్ వేసుకున్నాక జాయింట్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి జాయింట్ ఉన్న వైపుకు వేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు జాయింట్ ఉండేలాగా వేసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడనే పెట్టిన విధంగా ఇలా బ్యాక్ పార్ట్ని సెట్ చేసుకోవాలి. క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలాంటి క్లాత్లకు మనము ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కట్ చేయడం అనేది వీలు కాదు. ఎక్స్ట్రాగా కట్ చేస్తే మన క్లాత్ అనేది సరిపోదు కాబట్టి అలాంటప్పుడు ఇలా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనము కాస్త ఎక్స్ట్రానే కట్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు దాన్ని కట్ చేసేసుకుంటాం కదా. ఇలాంటి వాటికి కొంచెమే ఎక్స్ట్రా వేసేసుకోండి. కొంచెం సమానంగా ఉండేలాగానే చూసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది మనకు. ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ సైడ్ ఉంది కదా, ఓపెన్ సైడ్ని ఇప్పుడు మళ్ళీ నా వైపుకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి అతుకులు రాకుండా చేస్తున్నాను చూడండి. జాయింట్ ఉన్నది అంటే హ్యాండ్కి రెండు పీసులు కావాలి కదా మనకు. క్లాత్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్ పైన ఉంది. ఇక్కడ ఇలా హ్యాండ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, మనకు అతుకులు రాకుండా. ఇలా ఈ విధంగా సెట్ చేసుకొని హ్యాండ్ కూడా కట్ చేసేసుకోవాలి. క్లాత్ వచ్చేసి రెండు మడతలుగా ఉంది, మనకు ఒకేసారి రెండు హ్యాండ్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ క్లాత్ వచ్చేసి సన్న సన్నటి క్లాత్ అనమాట ఇది. మీరు కావాలంటే పిన్స్ పెట్టేసుకొని కట్ చేసుకోండి. క్లాత్ జరిగిపోతుంది అని ఉంటే ఆ ప్రాబ్లం అనిపిస్తే కాస్త పిన్ అనేది పెట్టేసుకోండి, క్లాత్ జరగకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి మిగిలిన క్లాత్లో మనము ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకు ఎటువైపు క్రాస్ సెట్ అవుతుందో అటువైపు వేసుకోవాలి, క్రాస్గా వచ్చేలాగా వేసుకోవాలి.
స్టేట్ అనేది చెక్ చేసుకోండి. ఇటువైపు అటువైపు స్టేట్ అనేది ఉంది. ఇలా క్లాత్ని చూసుకుంటే సాగుతుంది చూడండి. సాగే వైపుకు మనం క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా వేసేసుకోవాలి. క్లాత్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్గా వచ్చేలాగా వేసేసుకొని ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. దీనికి కూడా అతుకులు అనేది రాకుండా వచ్చేస్తుంది చూడండి. ఇలా మీరు క్లాత్ చిన్నగా ఉన్నప్పుడు పొడవుగా క్లాత్ ఫోల్డింగ్ కాకుండా ఈ విధంగా వేసుకొని కట్ చేసుకుంటే మనకు క్లాత్ అనేది అతుకులు అనేది లేకుండా ఉంటాయి. అలాంటి డిజైన్ ఉన్నప్పుడు ఇంకా అది తప్పదు, అప్పుడు అతుకులు అనేది వస్తాయి. డిజైన్ ఏం లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు కూడా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా ఈ విధంగా వేసేసుకోండి. మీరు కావాలంటే ఒక పిన్ పెట్టేసుకొని చుట్టూ కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనము క్రాస్ బెల్టులు కట్ చేసేసుకోవాలి. చూడండి, క్రాస్ బెల్ట్ కూడా ఇక్కడ క్లాత్ వచ్చేసి డబల్ ఫోల్డింగ్ పైన ఉంది. దీనిపైన ఈ క్రాస్ బెల్ట్ను పెట్టుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాను చూడండి. ఇలా క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ పార్ట్లో నెక్ ప్లేస్లో మనకు ఈ క్లాత్ అనేది మిగులుతుంది. ఈ క్లాత్ని కాజా పట్టీ కోసం యూజ్ చేసుకోవాలి. లైనింగ్లో వచ్చిన క్లాత్నేమో ఉక్స్ పట్టీ కోసం యూజ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం మనకు లైనింగ్ మెయిన్ క్లాత్ అనేది కట్ అయిపోయి కట్ చేసేసుకున్నాం కదా. మీకు లైనింగ్ కటింగ్ వీడియో కావాలి, బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీకు ఎవరికైనా బ్లౌజ్ కటింగ్ కావాలనుకుంటే చూడండి. ఈ క్లాత్ అనేది మిగిలింది చూడండి. ఇంత క్లాత్ అనేది మనము ఈ విధంగా క్లాత్ని సెట్ చేసుకొని వేస్ట్ కాకుండా కట్ చేసుకుంటే అతుకులు అనేది లేకుండా మనకు వర్క్ ఫాస్ట్గా అయిపోయేలాగా ఉంటుంది. ఇలా నేను చెప్పినట్టుగా మీరు క్లాత్ని సెట్ చేసుకొని కట్ చేసేసుకోండి. చూడండి, back part, front part, hands, cross belt అన్ని పీసెస్ అనేది మనకు కట్ అయిపోయాయి కదా. ఇక్కడ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.